ఈ అడవిలో ఏ జీవి నేరుగా చనిపోదు. ప్రతి మరణం ఒక వలయంలా జరుగుతుంది. ఇది ప్రకృతిలో దాగిన ఒక భయానక రహస్యం. ప్రపంచంలో ఎన్నో అడవులు ఉంటాయి. కొన్ని అందంగా ఉంటాయి, కొన్ని భయంకరంగా ఉంటాయి. కానీ ఓ అడవిలో మాత్రం ఒక విచిత్రం జరుగుతుంది. అక్కడ జంతువులు నేరుగా చనిపోవు. అవి చనిపోయే తీరు వలయాల్లా తిరుగుతూ ఉంటుంది. ఒక జంతువు చనిపోతే దాని చుట్టూ వలయం ఏర్పడుతుంది. ఇంకొక జంతువు అదే చోట చనిపోతే మళ్ళీ ఒక వలయంలా. ఇలా తలపులు తిరుగుతాయే తప్ప సమాధానం మాత్రం దొరకదు. ఈ అడవి పేరు సూయిగమ్ అడవి, లావోస్ దేశంలో ఉంది. పిల్లి ఆకారంలో ఉన్న అడవి జంతువులు మొదటగా చనిపోయాయి. జంతువు చనిపోతే దాని చుట్టూ గడ్డి మచ్చికవుతుంది, ఒక వలయంలా. ఆ వలయం మొదట చిన్నదిగా ఉంటుంది, కానీ కొన్ని రోజుల్లో అది పెద్దదవుతుంది. కొత్త జంతువు అదే చోట చనిపోతే మరో వలయం వస్తుంది. ఇలా వలయాల వలయాలు అడవిని నిండిస్తున్నాయి. వందలాది చనిపోయిన జంతువుల చుట్టూ అచ్చు గోలగా ఉన్న చీమలు లేని శూన్య ప్రాంతాలు కనిపిస్తున్నాయి. ఒక పరిశోధకుల బృందం అక్కడికి వెళ్ళింది. వాళ్ళు ఒక జంతువు శవాన్ని తీసుకెళ్లి పరీక్షించాలనుకున్నారు. కానీ ఆ బృందం తిరిగి రాలేదు. కొన్ని రోజుల తర్వాత ఆ బృందానికి చెందిన ఒక ఖాళీ బూట్ అడవిలో ఒక వలయం మధ్యలో కనిపించింది. మానవ శరీరాల చుట్టూ కూడా అదే వలయాలు ఏర్పడుతున్నట్లు ప్రజలు అనుమానించారు. కానీ ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని రక్షిత జైవ పరిసరాలు అన్న పేరుతో మూసేసింది, ఎవరూ లోపలికి వెళ్ళరాదు అని. కొంతమంది శాస్త్రవేత్తలు ఒక వాదన పెట్టారు. ఆ చనిపోయిన వారు నిజంగా చనిపోయారా? వాళ్ళు అనుకున్నారు అక్కడి నేలలో ఏదైనా విషవాయువు ఉండొచ్చు అని. కానీ ఆ వలయాల్లోకి ప్రవేశించిన పక్షులు కూడా చనిపోయినట్లు స్థానికులు చెప్పారు. వాయువు అయితే పక్షులకు ఏమయ్యింది? ఒక్కో వలయం పక్కన మరొక వలయం, దాని పక్కన మరొకటి. ఇవన్నీ ఏదో ఒక భయం పుట్టించే గూఢ రహస్యంలా ఉన్నాయి. అసలు అక్కడి అడవి మానవులను దూరంగా ఉంచేందుకు ఇదే ప్రకృతికి ఒక రహస్య రక్షణ కవచమా? అక్కడ చనిపోవడం ఒక సాధారణ విషయం కాదు. ప్రతి మరణం వలయం రూపంలో ఆ అడవిలో గుర్తుగా మిగిలిపోతుంది. అది శరీరపు చివరి ఆచారం కాదు, అది భూమి మీద వేసిన ఒక ఆగమన సూచికలా ఉంటుంది. ఈ వలయాలు మనకి ఏదో ఒక విషయం చెబుతున్నాయంటారు శాస్త్రవేత్తలు. కానీ సమస్య ఏంటంటే అవి మాట్లాడవు, చూస్తుంటే మాత్రమే అర్థమవుతుంది. ఆ వలయాల మధ్య ఉన్న శూన్యత ప్రకృతిలో దాగి ఉన్న హెచ్చరిక.
ఇది చివరికి మనకు ఏం చెబుతుందంటే, కొన్ని ప్రాంతాల్లో మన ప్రాణం మనకే కనిపించదు. ప్రకృతి ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనం నడిచే దారే మన చివరి వలయం కావచ్చు.